ఈ చరిత్ర గురించి మనం ఎందుకు మాట్లాడద్దు? బాబాసాహెబ్ విగ్రహం దగ్గరికి వచ్చి వందల మంది అక్కడ చేరుకొని బరాబర్ ambedkar విగ్రహం దగ్గర నిలబడి.
ఎందుకు రావద్దురా? ambedkar విగ్రహం నీ తాత జాగిరా, లేకుంటే నీ అయ్య జాగిరా? అవురా? అంటే ambedkarని ప్రశ్నిస్తే, ambedkar గురించి ప్రశ్నలు అడిగి ambedkar గురించి వీడియోలు పెడితే ambedkar విగ్రహం దగ్గర రావద్దా? ఒరే, మేము వచ్చింది ambedkarని రిక్వెస్ట్ చేయడానికి కాదు, డిమాండ్ చేయడానికి. మేము ఒక 5 ప్రశ్నలు ఇచ్చినా, ఆ 5 ప్రశ్నలకు ambedkar నువ్వు సమాధానం చెప్పు అని చెప్పిన. నిజంగా ambedkar ఖచ్చితంగా బ్రతికున్నప్పుడు నేను ఉండింటే ఖచ్చితంగా ప్రశ్న అవే కాదు, ఇంకా కొన్ని ప్రశ్నలు నేను ఖచ్చితంగా అడిగేవాడిని. ఇవాళ ambedkar బ్రతికలేడు కాబట్టి ఆ ambedkar విగ్రహం దగ్గర పోయి ప్రశ్నించిన, మీ అందరికీ హెచ్చరిక చేసిన. నేను వినతి పత్రం ఇవ్వలేదు, మేము హెచ్చరించినాం. hindu సమాజం జోలికి రావద్దు, మీకెలా హక్కులు ఉంటాయో మాకు హక్కులు ఉంటాయి. ఇప్పుడు నువ్వేమో నోటికొచ్చినట్టు మా కోట్లాది మంది ఆరాధించే దేవి దేవతలను తిడతారు, మేము మూసుకొని కూర్చోవాలా? ambedkarని ప్రశ్నిస్తే మాత్రం ఎందుకురా మీకు అంత వస్తున్నది? ప్రశ్నించొద్దా? అంటే నీకున్న హక్కు నాకు లేదారా? అరే మీకు ఎంతసేపు హక్కులే కనబడితే ఎందుకురా మీకు బాధ్యతలు కనబడవా? అరే బాధ్యత కూడా ఉంటుందిరా, అదే రాజ్యాంగంలో బాధ్యతలు కూడా ఉన్నాయి. బాధ్యత అంటే ఏం తెలుసా? నీ హక్కును ప్రదర్శించేటప్పుడు ఆ హక్కు ఎదుటి వాళ్లకు ఇబ్బంది కలగకుండా ఉండవలసిన బాధ్యత నీదిరా సన్నాసి. నోరుంది కదా అని చెప్పేసి నేను ఏడబడతాడు తూ అని ఉంచుతా అంటే నడవదురా, ముఖం మీద ఉంచుతారు అందరు వచ్చి నీ మీద. అదే నువ్వు ఒక్కసారి ఉమ్మితే నీ మీద 100 సార్లు ఉమ్ములు పడతాయి. అర్థమవుతుందా? ఈ 130 కోట్ల జనాభాలో మీలాంటి వాళ్ళ నిష్పత్తి ఎంత, మిగిలిన హిందువుల పర్సంటేజ్ ఎంతరా? మరి నువ్వు ఒక్కడు ఇంతమంది మీద ఉంచితే అంతమంది కలిసి మీ మీద ఉంచితే మీరు ఏమవుతారా? ఉమ్ములో కొట్టుకోపోతారు బిడ్డ మీరు. ఆ మార్పు, అలాంటి మార్పును తీసుకురావడానికే ఈ hamara prasad ప్రయత్నం చేస్తున్నాడు. ఖచ్చితంగా ఇవాళ కాకపోయినా ఇంకొక 10 సంవత్సరాల్లో ఈ మార్పు పెద్ద ప్రభంజనం అవుతుంది. ఇది ఇవాళ hamara prasad ఒక సంవత్సరం లోపల నేను ఒక్కనే ప్రశ్నించడం మొదలుపెట్టాను, కానీ ఇప్పుడిప్పుడే అందరు ప్రశ్నించడం మొదలుపెట్టడం స్టార్ట్ అయింది సోషల్ మీడియాలో. రేపు సోషల్ మీడియా అవుతుంది, రేపు నడి రోడ్డు మీద ప్రతి ఊరిలో ambedkar విగ్రహం దగ్గరకు వచ్చి మిమ్మల్ని ప్రశ్నిస్తారు.
మీకు విషయం తెలుసా? ఈ రోజు కూడా యావత్ దేశం, యావత్ ప్రపంచం నిన్ను ప్రశ్నించడానికి సిద్ధంగా ఉంది మిమ్మల్ని. కానీ ఎందుకు భయపడుతుంది తెలుసా? ప్రశ్నించలేకపోతుంది తెలుసా? వాళ్ళు ప్రశ్నించలేక కాదు, మీ దగ్గర ఒక పిచ్చి ఆయుధం ఉంది. పిచ్చి ఆయుధం ఏం తెలుసా? అట్రాసిటీ. ఆ అట్రాసిటీ అనే ఒక పిచ్చి ఆయుధానికి, అంటే ఒక పిచ్చోడి చేతిలో రాయి ఉంటే ఎలాగో మీ చేతిలో అట్రాసిటీ ఆయుధం అనేది అలా ఉంది. ఆ కేవలం ఆ అట్రాసిటీకి ఇబ్బందులు మేము పాలవుతాము, మా కుటుంబాలు అవుతాము, ఇబ్బందులు పాలవుతాము అని చెప్పి ఒకటే ఒక కారణంతో ఆగుతున్నారు. కానీ లేకపోతే మేము కాలర్ పట్టుకొని అడుగుతారు. ఒక్కొక్కడు ఒక్కొక్కడు ఉన్నారు ఇట్లా, మరిగి ఉన్నారు ఇట్లా. ఈ 70 సంవత్సరాలుగా మీరు చేసిన అకృత్యాలకు.